హాయ్ అందరికీ. బిర్యానీ అనేది ఒక ఎమోషన్ కదా. సో నేనైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఇది సెకండ్ టైం బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నా. సో మేము ఉండే కాడ మేము ఊరికే ప్రిపేర్ చేసుకుంటాం, కానీ ఇక్కడైతే ఇది సెకండ్ టైం అనమాట. సో చాలా టెన్షన్ అయితే ఉంది నాకు, ఎలా వస్తుందో ఏంటో, మళ్ళీ ఏమనుకుంటారో అత్తమ్మ వాళ్ళు అని. సో నేను ఒక విషయం మాట్లాడతా ఇక్కడ. సో ఒక కామెంట్ వచ్చింది నాకు. నేను ఒక రేషన్ బియ్యం వీడియో పెట్టినా అనమాట. దానికైతే ఒక కామెంట్ వచ్చింది, తల్లి నువ్వు బాగానే వీడియో పెట్టినావు కానీ చెప్పేదానివి నువ్వు తింటున్నావా అని అయితే ఒక కామెంట్ వచ్చింది. సో చెప్తా, నేను తింటున్నానో లేదో అనేది చెప్తా మీకు. సో ఏంటిది అంటే, అది మేము మొత్తం మా ఫ్యామిలీలో 7 మెంబర్స్ అనమాట. మేము ముగ్గురం ఆడపిల్లలం, ఒక అన్న, ఇంకా మమ్మీ డాడీ మా నాన్నమ్మ, మొత్తం మేము 7 మెంబర్స్. సో మాకు ఒక ఎకరం ఏమో చౌక ఉంది అనమాట. పొలం ఉంది కానీ అది చౌకది. సో చౌడు అంటారు కదా అది. సో అది వర్షాలు పడితేనే మాకు అక్కడ వాటర్ ఏం బోరు అదేం లేదనమాట. సో వర్షాలు పడితేనే అప్పట్లో ఒక ఇది 2010 అనుకుంటా, 10 ఆర్ 12 అట్లా ఆ టైంలో. సో అది వాటర్ వర్షాలు పడితేనే పండేది, లేకపోతే ఇంకేం లేదనమాట. సో అది చౌక కాబట్టి వర్షాలు పడ్డా అంతగా పండేది ఏం కాదు. సో మేము ఏం చేసేవాళ్ళమైతే, మాకు రేషన్ కార్డు ఉందన్నమాట. రేషన్ కార్డు మీద మాకు బియ్యం వచ్చేది. సో మా నాన్నకి ఆ రేషన్ బియ్యం పడకపోయేదన్నమాట. అప్పట్లో ఓన్లీ లావు బియ్యమే వచ్చేది. ఇప్పుడన్నా కొంచెం మంచిగా ఇది సన్నగా బియ్యం వస్తున్నాయి, కానీ అప్పట్లో అయితే ఫుల్ లావుగా వచ్చేది. లావు బియ్యం వస్తాయి కదా అవి. సో మా నాన్నకు అవి పడకపోయేటి, తినగానే మోషన్ వెళ్ళిపోయేది మా నాన్న. సో ఇక మేము ఏం చేసేది అంటే, ఒక 2 గ్లాసులు సన్న బియ్యం బయట నుండి ఇక మిల్లుల నుండి తీసుకునేటోళ్ళం అనమాట. సో మాకేం పండేది కాదు ఆ ఎకర పొలము. సో బయట తీసుకొని ఏం చేసేవాళ్ళం అంటే, 2 గ్లాసులు సన్న బియ్యంలో ఒక గ్లాస్ లావు బియ్యం పోసుకొని వండుకునే వాళ్ళం. సో అలా మా నాన్నది పడేదన్నమాట. ఇక డైరెక్ట్ అదే వండేస్తే ఏమో పడకపోయేది. అలా తిన్నామన్నమాట మేము. మేమేమో పుట్టినప్పటి నుండి ఈ బియ్యమే తిని, సన్న బియ్యమే తిని ఎకరాల కొద్దీ భూములు ఏం లేవండి మాకు. సో ఇప్పుడు చాలా మంచిగా వస్తున్నాయి బియ్యం, అలా ఏం కాదు. సో పురుగు అప్పట్లో ఇంకా పురుగులు వచ్చేటివి, అవన్నీ వచ్చేటివి, ఎక్కువ రాళ్ళు వచ్చేటివి, పురుగులు వచ్చేటివి. ఇంకా లోపల పౌడర్ పౌడరు. ఇంకా ఎప్పటి నుండో అవి పురుగులు అయితే చాలా పెద్ద పెద్ద పురుగులు వచ్చేటివి. అట్లాంటివి ఇప్పుడు చాలా మంచి బియ్యం, అంటే చాలా మంచిది. చిన్న రైస్ ఇస్తున్నారు. ఎంత బాగా అది వండి తీరుగా వండితే ఎంత మంచిగా వండుతూ ఆ రైస్ అవుతుంది అంటే మనం బయట కొన్న వాటికంటే డబుల్ అవుతుంది అన్నమాట. సో మనం షాప్లో కొనుక్కొని తినేస్తున్నాం ఇవి చిన్న రైసే అని. కానీ మీకు ఒకటి తెలీదు, ఇది చెప్పాలో లేదో కూడా తెలీదు. కొంతమంది తినరు కదా, అంటే కొంతమందికి పడని వాళ్ళు అలా ఇలా, కొంతమంది తినని వాళ్ళు, ఇంకా వాళ్ళకి పొలం ఉండి అట్లా కూడా ఉంటుంది కదా. సో వాళ్ళు ఏం చేస్తారంటే కొంతమంది కొనడానికి వస్తారనమాట. ఇట్లా కిలా ఒక 10 రూపీస్ అలా కొనడానికి వస్తారు. సో వాళ్ళకి అమ్మేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, కొంత వడ్లు తీసుకుంటారు. ఒక 2 క్వింటాలు అట్లా వడ్లు తీసుకొని ఆ వడ్లలో ఈ బియ్యం వేసేస్తారనమాట. సో ఇప్పుడు ఈ లావు బియ్యం ఏమై వస్తాయి అంటే సన్న బియ్యం లాగా వచ్చేస్తాయి. అవి షాప్లో వాళ్ళు మాట్లాడేసుకొని సో సన్న బియ్యం కింద అమ్మేస్తారనమాట. ఈ విషయం తెలియక చాలామంది ఇక సన్న బియ్యమే తింటున్నామని అనుకుంటారు, కానీ అలా ఏం కాదు. ఇప్పట్లో ఇంకా చాలా మంచి రైస్ వస్తున్నాయి. సో మేము కూడా అది రైస్ తిన్న వాళ్ళమే, రేషన్ బియ్యం తిన్న వాళ్ళమే. దానికి ఏం మొహమాటం పడవలసిన అవసరం లేదనమాట. సో ఇప్పుడు కొంచెం దేవుని దయ వల్ల ఆ పొలం కొంచెం పండి మాకు వస్తుంది కాబట్టి మేము సన్న బియ్యం తింటున్నాం. సో అప్పుడప్పుడు వండుతాం కూడా, అదేం లేదు. సో మేము వచ్చిన బియ్యంని అమ్ముకోము, మేము మాకు వచ్చిన రైస్ మేము తింటానే ఉంటాం అన్నమాట. ఇంకా ఆ సోది ఆపేసి ముందు బిర్యానీ గురించి చెప్పు అంటారేమో, ఇదేం లేదు, సింపుల్ ప్రాసెస్ అండి. చికెన్ని ముందుగా నీట్గా వాష్ చేసుకొని అందులోకి హోల్ గరం మసాలా కలుపుకొని ఇంకా మ్యాగ్నేట్ చేసుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్. బిర్యానీ మంచిగా వస్తుంది అన్నమాట. అంతే, సింపుల్గా మనం చేసుకునే బిర్యానీ లాగానే ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి వీడియోని. ఇంకా దీని గురించి ప్రాసెస్ ఏం చెప్పలేదు అనుకుంటారేమో, సో నేను షార్ట్ కూడా పోస్ట్ చేస్తాను, ఎలా చేశాను ఏంటిది అనేది. లాంగ్ వీడియోలో నేను చెప్దాం అనుకుంటే అది ఇక రేషన్ బియ్యం గురించి మాట్లాడే సరిపోయింది. సో ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో మీరు ఎంతమంది అయితే రేషన్ బియ్యం తింటున్నారో కూడా కామెంట్ చేయండి. మేమైతే తింటున్నామండి, అప్పుడప్పుడు తింటున్నాం, దానికి మాది లేదు మాకు. Bye bye.